Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాగ్దానం సంఖ్యాకాండం ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగచేయునుగాక. ఆమేన్. ఆయన నీ మీద, నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానాన్ని కలుగచేయునుగాక. ఆయన యొక్క సమాధానం నీతో, నీ పిల్లలతో, నీ కుటుంబంతో ఉండునుగాక. ఇంతవరకు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో సమాధానం లేదేమో, కానీ ఆయన నీకు సమాధానం కలుగ చేయబోతున్నాడు. ఆయన యొక్క సన్నిధి కాంతి నీ మీద, నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద ఉదయింపచేసి ఆయన సమాధానాన్ని కలుగ చేయబోతున్నాడు. ఆయన సమాధానం నీతో, నీ పిల్లలతో, నీ యొక్క కుటుంబం వారితో ఉండునుగాక. ఆమేన్.